హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సృష్టికర్త అయిన యేసుప్రభు వారు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు ఇస్తున్న వాగ్దానం తొంభై ఒకటవ కీర్తన పదకొండవ వచనం. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. సో ఈరోజు వాగ్దానం కనుక చూసుకున్నట్లయితే ఏంటి, మనం మార్ మనం ప్రయాణించే మార్గాలన్నింటిలో కూడా మనల్ని కాపాడటకు ఇక్కడ దేవుడైన యేసుప్రభు వారు, సృష్టికర్త అయిన యేసుప్రభు వారు ఆయన దూతలను ఆజ్ఞాపిస్తున్నారు. సో మనలో కొంతమందికి ఇలాంటి భయాలు అనేవి ఉంటాయన్నమాట. సో నేను ఇలాగ పోతున్నప్పుడు సడన్గా నాకు ఏదైనా యాక్సిడెంట్ అయితే ఎలాగా, లేకుంటే మన వాళ్ళు ఎవరైనా ప్రయాణిస్తున్నప్పుడు వారికి ఏదైనా ఆపద కలిగితే ఎలాగా, వారికి ఎలాగైనా హాని ఏదైనా హాని కలిగితే ఎలాగా అనే విధంగా కొంతమంది ఏంటంటే ఒకలాంటి ఫోబియాలో భయపడుతూ ఉంటారనమాట. అయితే యేసుప్రభు వారు ఈరోజు మనకందరికీ కూడా క్లియర్గా ఏం చెప్తున్నారంటే మన మార్గంలన్నిటిలో కాపాడడానికి. సో మనం ఏ మార్గంలో వెళ్తున్నా సరే, మనం ఏ మార్గంలో ప్రయాణిస్తున్నా సరే, ఇక్కడ ఏంటంటే మార్గంలన్నిటిలో కూడా, సో ఒక్క మార్గం కూడా విడిచిపెట్టకుండా మనము వెళ్తున్న ప్రయాణిస్తున్న ప్రతి ఒక్క మార్గంలో కూడా మనల్ని కాపాడడానికి యేసుప్రభు వారు ఆయన దూతలను ఆజ్ఞాపించారు. సో మనకు దూతలు, యేసుప్రభు వారి దూతలు మనల్ని ఎల్లప్పుడూ కూడా కాపాడుతూనే ఉంటాయి. సో మనం భయపడవలసిన పని లేదు. సో మనం చేయాల్సిందల్లా ఏంటంటే మనం ప్రయాణం చేస్తున్నప్పుడు, మనం బయటకు వెళ్తున్నప్పుడు, దేవా మీ అగ్నికంచె వేసి దూతల్ని విడుదల చేసి కాపాడండి, మా రా రాకపోకలు ఎందు మా అందరి రాకపోకలు ఎందు కాపుదల నుంచండి, క్షేమంగా తోడు నడిపించండి అని మనం గనక ప్రార్థన చేసి ఆయన చేతికి అప్పగిస్తే ఆయన ఖచ్చితంగా కాపాడుతారు. ఆయన దూతలను ఆజ్ఞాపించి మనల్ని మన మార్గంలన్నిటిలో కాపాడుతారు. ప్రార్థించుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి, మాకు ఇంకొకసారి ప్రార్థించుకునేందుకు అవకాశం ఇచ్చినందుకు వందనాలు తండ్రి. మీరు మా కొరకే చేసిన ప్రతి ఒక్క మేలుని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈరోజు వాగ్దానంని బట్టి వందనాలు తండ్రి. మా మార్గంలన్నిటిలో కూడా మమ్మల్ని కాపాడడానికి మీరు మీ దూతలను ఆజ్ఞాపిస్తారు అని మాకు తెలియజేసినందుకు వందనాలు తండ్రి. కావున ఈ ప్రార్థనలో పాల్గొంటూ ఎవరైనా వారికి ఏదైనా ఆపద కలుగుతుందేమో, ఎలాంటి యాక్సిడెంట్స్ అయినా అవుతాయేమో, లేకుంటే ఏవైనా హాని కలుగుతుందేమో అని కనుక వారు భయపడుతున్నట్లయితే వారు ఇంకెప్పుడు కూడా భయపడకుండా మీరు మీ దూతలను ఆజ్ఞాపించి వారి మార్గంలన్నిటిలో కూడా మీ అగ్ని కంచె వేసి దూతల్ని విడుదల చేసి కాపాడుతున్నారు అనేది గుర్తుంచుకొని వారు ప్రయాణం చేస్తున్నప్పుడంతా కూడా వారి ప్రయాణాన్ని మీ చేతికి అప్పగించి, మీకు ప్రార్థన చేసి మీ చేతికి అప్పగించి వారు నిశ్చింతగా భయం లేకుండా జీవించుటకు సహాయం చేయండి. నజరేయుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఆమెన్. Thank you Jesus. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.